Phone switch off చేసి ఇచ్చాను. Phone switch off చేసి.
నవదుర్గల్లో ఆరో అవతారం కాత్యాయని అవతారం. ఆరవ రోజైనటువంటి ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. శాక్తేయంలో ఈ అమ్మవారిని శక్తి, దుర్గా, భద్రకాళి, చండికల అపరావతారంగా భావిస్తారు. ఉమా కాత్యాయని గౌరీ కాళీ హైమవతి ఈశ్వరి అని అమరకోశంలో పార్వతీదేవికి చెప్పబడిన పేర్లల్లో రెండవ పేరే కాత్యాయని. యజుర్వేదంలోని తైత్తరీయ ఆరణ్యకంలో మొట్టమొదట ఈ అమ్మవారి ప్రస్తావన వస్తుంది. స్కాందపురాణం ప్రకారం సింహవాహిని అయిన ఈ అమ్మవారు దేవతల క్రోధం నుండి ఆవిర్భవించి మహిషాసుర సంహారంలో పార్వతీదేవికి సహాయం అందించింది. మార్కండేయ పురాణం, దేవీ భాగవతాల్లో కూడా ఈ అమ్మవారి గురించి ప్రస్తావన చూడవచ్చు. బౌద్ధ జైన గ్రంథాల్లో కూడా ఈ అమ్మవారి గురించి ఉండటం విశేషం. ముఖ్యంగా కాళికా పురాణంలో కాత్యాయని దేవి గురించి ప్రస్తావిస్తూ ఒడిస్సా ప్రదేశం జగన్నాథుడికి కాత్యాయని దేవికి పీట వంటిది అని వివరిస్తారు. పతంజలి రాసిన మహాభాష్యంలో కాత్యాయని అమ్మవారిని దుర్గాదేవిగా వర్ణించారు. హిందూ శాస్త్రాలు, యోగ తంత్ర విద్యల ప్రకారం కాత్యాయని దేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత. ఈ అమ్మవారిని ధ్యానించటం వల్ల ఏకాగ్రత బాగా ఉంటుందని మన విశ్వాసం. కాత్యాయని దేవిని పద్దెనిమిది చేతులతో లేదా పది చేతులతో లేదా నాలుగు చేతులతో కూడా దర్శింపజేస్తారు. ఈమె ఎర్రని వస్త్రాలు ధరించి సింహంపై కూర్చొని ఉంటుంది. నాలుగు భుజములతో దర్శింపచేసే మూర్తిలో ఒక చేతిలో ఖడ్గం, ఒక చేతిలో పద్మం, ఒకవైపు అభయముద్ర, ఇంకోవైపు వరద ముద్ర కలిగి ఉంటుంది. తంత్రశాస్త్రాల ప్రకారం శివుడికి ఉన్న ఆరు ముఖాలలో ఉత్తరం వైపు ఉన్న ముఖం నుండి కాత్యాయనిదేవి ఆవిర్భవించింది అని, ఆమె నీలిరంగులో మూడు కళ్ళు కలిగి ఉన్నదని, ఆమె నుండి దక్షిణకాళి, గుహ్యాఖ్య, మహాకాళి, శ్మశానకాళిక, భద్రకాళి, ఏకజాత, ఉగ్రతార, చిన్నమస్త, నీలసరస్వతి, జయదుర్గా, నవదుర్గా, వైశాలి, ధూమావతి, విశాలాక్షి, బగళాముఖి, ప్రత్యంగిర, మాతంగిని, మహిషాసురమర్దిని వంటి శక్తి స్వరూపాలు ఆవిర్భవించాయని తెలుస్తోంది. కన్యాకుమారిలో వెలిసిన కన్యకాపరమేశ్వరి అమ్మవారు కూడా కాత్యాయని దేవి అవతారంగానే భావింపబడుతోంది. వామన పురాణం ప్రకారం దేవతలందరూ మహిషాసురుణ్ణి వాడి వరప్రభావం చేత చంపలేక తమ తమలో ఉండే శక్తులన్నింటినీ ఒక కుప్పగా పోశారట. అవి కిరణాల రూపంలో తపస్సు చేసుకుంటున్న కాత్యాయన మహర్షికి తగలగా ఆయన ఆ శక్తులన్నింటినీ కలిపి ఒక చక్కని రూపం ఇచ్చారని, ఆయన ద్వారా జనించిన మూర్తి కనుక ఆమెను కాత్యాయని దేవి అంటారని చెప్పబడి ఉంది.
కాళికా పురాణంలో కాత్యాయన మహర్షి చేత ముందుగా ఆరాధింపబడింది కనుక ఈమెని కాత్యాయని అని అంటారని చెప్పబడింది. మహిషాసురుణ్ణి సంహరించిన జగదీశ్వరి ఈమె కనుక ఈమెకు మహిషాసురమర్దిని అనే పేరు కూడా వచ్చింది. వరాహ పురాణం, దేవీ భాగవతాల్లో కూడా కాత్యాయని దేవిని మహిషాసురమర్దిని అనే పేర్కోవటం జరిగింది. కొల్హాపూర్లో వెలిసి ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారు కాత్యాయని దేవే అని విశ్వసిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం కొల్హాసురుడనే రాక్షసుణ్ణి సంహరించడానికి మహాలక్ష్మీదేవి ఇక్కడికి వచ్చింది అని చెప్తారు. కొల్హాసురుడి అనుచరుడైన రక్తబీజునితో యుద్ధం చేయటానికి దేవి తన అనుచరుడైన భైరవుణ్ణి పంపుతుంది. కానీ రక్తబీజుడికి ఉండే వరం వల్ల వాడి శరీరం నుండి ఎన్ని బిందువులు రక్తం నేల మీద పడితే అంతమంది రక్తబీజులు పుట్టడం మొదలుపెట్టారు. అంతమందిని చంపటం భైరవుడి వల్ల కాల. అప్పుడు అది గమనించినటువంటి తల్లి తన నాలుకను బయటికి చాపి ఆ రక్తబీజుని శరీరం నుండి పడే ప్రతి రక్తపు బొట్టుని పీల్చేసింది. అలా వాడిని నిర్వీర్యుణ్ణి చేసి సంహరించింది. ఆ సమయంలో భైరవుడి అనుచరులు వేలాదిగా చనిపోగా వారందరినీ బ్రతికించటానికి ఆమె ఒక కుండలో అమృతం ఇచ్చింది. అదే ఆమె చేతిలో ఉండే అమృత భాండమని చెప్తారు. అలాగే తుల్జాపూర్లో వెలిసి ఉన్న భవానీదేవి కూడా ఈ కాత్యాయనీదేవే అని చెప్తారు. ఛత్రపతి శివాజీ యుద్ధానికి వెళ్లే ప్రతిసారి ఈ అమ్మవారిని కొలిచి వెళ్లేవాడని, ఆమె ఆయనకి ఒక అమోఘమైన ఖడ్గం ఇచ్చిందని చెప్తారు. అలానే మైసూరులో వెలిసి ఉండే చాముండీదేవి కూడా కాత్యాయని అమ్మవారి అపరావతారంగానే భావిస్తాం. ద్వాపరయుగంలో వ్రజభూమిలో ఉండే గోపికలు మార్గశీర్ష మాసంలో ప్రతిరోజు మట్టితో కాత్యాయని బొమ్మ చేసి ఆమెను ధూపదీప నైవేద్యాలతో సేవించినట్లు, వ్రత సమాప్తి నాడు వారు యమునా నదిలో స్నానమాడుతూ ఉంటే శ్రీకృష్ణుడు వస్త్రాపహరణం చేసినట్లు కనపడుతోంది. ఈ కాత్యాయని వ్రతం ద్వారానే గోపికలకు శ్రీకృష్ణుడు లభించాడని వారి విశ్వాసం. నెల రోజుల పాటు కాత్యాయని వ్రతం ఆచరించిన కన్యకలు కోరుకున్నటువంటి వరుడు లభిస్తాడని భక్తుల నమ్మకం. చంద్రహాసోజ్వలాకార శార్దూల వరవాహన కాత్యాయనీ శుభం దధ్యాదేవి దానవఘాతిని అని ఈ తల్లి యొక్క ప్రార్థనా శ్లోకం. అందరం ఆ కాత్యాయని దేవిని ప్రార్థిద్దాం. అదేవిధంగా కాత్యాయని దేవితో పాటు ఈనాడు శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా ఆరాధించటం కద్దు. శ్రీ మహాలక్ష్మీదేవి అత్యంత ప్రసన్నురాలైనటువంటి దేవి స్వరూపం. వైష్ణవ సిద్ధాంతం ప్రకారం ఆదిపరాశక్తి ఈమె.
శ్రీ మహావిష్ణువు పరబ్రహ్మ స్వరూపంగా ఆయనను నిత్యం అంటిపెట్టుకుని ఉండేటువంటి దేవిగా శ్రీ మహాలక్ష్మి ఆరాధింపబడుతోంది. దేవీ నవరాత్రుల్లో శైవ సిద్ధాంతంలో ఏ విధంగా నవదుర్గలు ఆరాధింపబడుతూ ఉన్నారో అదేవిధంగా వైష్ణవ సిద్ధాంతంలో అష్టలక్ష్ములు ఆరాధింపబడతారు. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి ఇలా ఎనిమిది రోజులు ఆరాధింపబడి చివరి రోజున శ్రీ మహాలక్ష్మిగా ఆరాధన చేస్తారు. లక్ష్మీదేవి సకల ఐశ్వర్యాలకు అధినాయిక. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బు అని కాదు, ఆమె అనంతమైన ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటి సమర్థురాలు, మోక్షప్రదాయిని తల్లి. చిరుమందహాసంతో ఎర్రని వస్త్రాలు ధరించి తామర పువ్వుపై కూర్చొని ఉంటుంది. ఒకవైపు శంఖనిధి, ఒకవైపు చ పద్మనిధి కలిగి ఉంటుందని వేదం చెప్తోంది. భద్రేషాం లక్ష్మీ నిహితాధివాచి అని ఋగ్వేదం మొట్టమొదటిగా అమ్మవారి గురించి ఉటంకించింది. శతపథ బ్రాహ్మణంలో లక్ష్మీదేవి ప్రపంచ సృష్టికి ఆధారమైన తత్వాల్లో ఒకటిగా పేర్కొనబడింది. ప్రజాపతి సృష్టి గురించి ఘోరమైన తపస్సు చేయగా ఆయన తపస్సు ఫలితంగా శ్రీదేవి ఆవిర్భవించింది. ఆమె అద్భుతమైన శక్తులు కలిగింది. మిగిలిన దేవతలు ఆమెను సంహరించి ఆమె అద్భుతమైన శక్తులు పొందాలని అనుకున్నారట. అప్పుడు ప్రజాపతి పురుషులు ఈ విధంగా స్త్రీలను చంపకూడదు అని చెప్పి ఆమె శక్తుల్ని ఒక్కొక్కరిగా వచ్చి తీసుకోండి అని చెప్పాడట. అప్పుడు అగ్ని ఆమె నుంచి ఆహారాన్ని, సోముడు రాజశక్తిని, వరుణుడు అధికారాన్ని, మిత్రుడు అతీంద్రియ శక్తుల్ని, ఇంద్రుడు శక్తిని, బృహస్పతి దేవగురుత్వాన్ని, సావిత్రి గృహస్థ ధర్మాన్ని, పూషుడు ప్రకాశాన్ని, సరస్వతి పుష్టిని, ఇలా దేవతలు ఒక్కొక్క రకమైన శక్తిని మహాలక్ష్మి నుండే పొందారని మనకు తెలుస్తోంది. సృష్టి ప్రారంభంలో ఆమె తామరాకు మీద తేలియాడుతూ ఉందని, ఆమె పరాశక్తి అని తెలియవస్తోంది. శ్రీ సూక్తంలో తల్లి యొక్క వర్ణన అత్యద్భుతంగా కనపడుతుంది. ఆదిపరాశక్తి అయిన ఆమె ఒకనాడు అంతర్ధానం అయిపోయింది. దానికి సంబంధించిన కథ ఏమిటి అంటే, దేవాసుర సంగ్రామం జరిగిన తరువాత ఒక గొప్ప ఉత్సవం జరుగుతూ ఉంటే ఇంద్రుడు ఐరావతం మీద ఊరేగి ఊరేగుతూ వస్తూ ఉన్నాడట. ఆ సమయంలో దుర్వాస మహర్షి ఆయన ఎదురుగ్గా వచ్చి ఆయన చేతిలో ఒక దివ్యమైనటువంటి మాల ఉంటే ఇంద్రుణ్ణి అభినందించటానికి ఆ మాల ఆయనకి బహూకరించాడు. బహూకరిస్తే ఈ ఇంద్రుడు అహంకారంతో ఏం చేశాడు, దాన్ని తీసుకుని తన వాహనమైనటువంటి ఐరావతం తొండ మీద వేసి తొండం మీద వేశాడు.
ఆ ఏనుగు ఏం చేసింది, ఆ మాలను తీసుకుని కాళ్ళ కింద వేసి తొక్కేసింది. అరే, నేను ఇంత గౌరవంగా ఆయనకు ఒక మాల ఇస్తే దీన్ని ఈ విధంగా చేశాడనేటువంటి కోపంతో దుర్వాస మహర్షి ఈనాటి నుంచి నీ రాజ్యం లక్ష్మీహీనమైపోతుంది అన్నాడు. అంతే, వెంటనే లక్ష్మీదేవి విడిచి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి పోతే ఇంకేముంటుంది అక్కడ? ఈయన రాజ్యం పోయింది, ఐశ్వర్యం పోయింది, సంపదలు పోయినాయి, పదవులు పోయినాయి, రాక్షసులు వచ్చేశారు, దేవలోకమంతా ఆక్రమించి పడేశారు. దేవతలందరూ కుయ్యో మొర్రో అంటూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. చేస్తే అప్పుడు ఆయన ఒక ఉపాయం చెప్పాడు. అయ్యా, ఇది మీ ఒక్కళ్ళు కాదు, రాక్షసులతో కూడా కలిసి మీరు సముద్ర మథనం చేయండి అని చెప్పారు. అప్పుడు దేవదానవులు సముద్ర మథనం చేస్తే దానికి వాసుకిని తీసుకొచ్చి మందర పర్వతాన్ని ఒక కవ్వంగా, వాసుకిని ఒక తాడుగా తీసుకొస్తే ఆ పర్వతం కిందకి పడిపోతుంటే అప్పుడు కూర్మావతారంలో ఈ స్వామి దాని కింద నిలబడి ఈ సముద్ర మథనానికి సహాయం చేశాడు. అప్పుడు సముద్ర మథనం నుంచి మొట్టమొదట హాలాహలం పుట్టింది. దాన్ని శివుడు తన కంఠంలో ధరించి నీలకంఠుడయ్యాడు. తరువాత ఉచ్చైశ్రవం అనేటువంటి గుర్రం వచ్చింది. ఐరావతం అనేటువంటి ఒక తెల్లని ఏనుగు వచ్చింది. కామధేనువు వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, ఇలా వైజయంతిమాల వచ్చింది. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క దేవతలకు అప్పగించారు. అప్పుడు సముద్రంలో నుంచి చిరునవ్వులు చిందిస్తూ కోటి సూర్యుల కాంతితో ఒక జగదేక సౌందర్యవతి పద్మంపై కూర్చొని ఆవిర్భవించింది. ఆమె శ్రీ మహాలక్ష్మి. సర్వ ఐశ్వర్యాలకి మూలమైన ఆమెని శ్రీ మహావిష్ణువు పరిగ్రహించాడు. ఇలా రెండవసారి ఆవిర్భవించింది మహాలక్ష్మి. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు ఎప్పుడెప్పుడు ధర్మ పరిరక్షణార్థం ఈ లోకానికి వచ్చారో అప్పుడప్పుడు ఆమె కూడా ఇక్కడ ఆవిర్భవించింది. శ్రీరామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా మనకి ప్రముఖంగా కనపడుతుంది లక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మిని గురించిన స్తోత్రాలు కోకొల్లలు. వేదోక్తమైనటువంటి శ్రీ సూక్తం నుండి ఎందరో భక్తులు, ఆచార్యులు లక్ష్మీదేవి కటాక్షం కోరి స్తోత్రాలు రచించారు. శంకరాచార్యులు వారు రచించిన కనకధారా స్తోత్రం, రామానుజుల వారు అనుగ్రహించినటువంటి లక్ష్మీ గద్యం, పరాశర భట్టర్ అనుగ్రహించినటువంటి శ్రీగుణరత్నకోశం, ఇవన్నీ కూడా కొన్ని ప్రముఖమైనటువంటి స్తోత్రాలు. ఈ తల్లి ఆరాధన సర్వసంపత్కరం, సర్వశుభప్రదం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీ సరసిజాం వందే ముకుంద ప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః. క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. స్వస్తి.
Phone switch off చేసి ఫోన్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి.